పోలార్ బేర్కి పుట్టిన పిల్లలు పుట్టినప్పటి నుంచి మూడు నెలల వరకు ఏవి వినలేరు, ఏవి చూడలేరు. పంతొమ్మిది వందల యాభై రెండులో Time magazine man of the ఇయర్గా Elizabeth టూని ప్రకటించారు. టైమ్ మ్యాగజైన్ వాళ్ళు మ్యాన్ ఆఫ్ the series మొత్తంలో మొదటిసారిగా ఒక ఉమెన్ని మ్యాన్ ఆఫ్ the ఇయర్గా ప్రకటించడం అదే తొలిసారి. ప్రపంచంలోనే ఎక్కువ పోస్ట్ ఆఫీసులు కలిగిన దేశం భారతదేశం. మొత్తం ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు పోస్ట్ ఆఫీసులు ఇండియాలో ఉన్నాయి. అయితే వాటిలో ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోస్ట్ ఆఫీసులు గ్రామీణ ప్రాంతంలోనే ఉన్నాయి. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఫ్లోరిడాని అమెరికా కేవలం ఐదు మిలియన్ డాలర్లకు స్పెయిన్ నుండి కొనుగోలు చేసింది. ఐదు మిలియన్ డాలర్లు అంటే ఈ రోజుల్లో కేవలం ముప్పై ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై ఐదు వేలు మాత్రమే. ఈ ప్రపంచంలోనే టాప్ త్రీ ధనవంతుల ఆస్తి ఎంత ఎక్కువ అంటే ఈ ప్రపంచంలోనే పూరెస్ట్ కంట్రీస్గా నలభై ఎనిమిది కంట్రీలని గుర్తించారు. ఆ గుర్తించిన నలభై ఎనిమిది కంట్రీల యొక్క ఆస్తి కంటే ఈ ముగ్గురి ఆస్తి ఎక్కువ.